బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ కాంప్లెక్స్ దగ్గర మేము ఉన్నాం. ఈ క్రాస్ రెగ్యులేటర్ నుంచి ఈ తెలుగుగంగ లింక్ కెనాల్ ని తీశారు. ఇక్కడ ఈ లింక్ కెనాల్ ని పరిశీలిస్తే 14,000 చెక్కులతోటి వెలుగోడు రిజర్వాయర్ వరకు కెనాల్ ఉంది. అక్కడి నుంచి బ్రహ్మసాగర్ వరకు కేవలం 5,000 క్యూసెక్కులు మాత్రమే వెళ్లే సామర్థ్యంతో కాలువ ఉంది. ఆ కాలువని వెడల్పు చేసి సామర్థ్యాన్ని పెంచితే అక్కడి నుంచి ఇదే వాటర్ని మనం బ్రహ్మసాగర్ మీదుగా సోమశిలకు తీసుకెళ్లొచ్చు. కానీ ప్రభుత్వం అది సామర్థ్యాన్ని పెంచకపోవడం వల్ల అది వెలుగోడు రిజర్వాయర్ నిండిపోయిన వెంటనే ఆ నీళ్లని కుందు నదిలో కలిపేస్తున్నారు. ఇప్పటికే కుందు నదికి ప్రవాహం పెరిగింది. ఇటు ఎస్కేప్ ఛానల్ నుంచి అటు ఎస్ఆర్బిసి కెనాల్ నుంచి మొత్తం కూడా కట్ చేసి మొత్తం నీళ్లని కుందు నదిలోకి తీసుకెళ్తున్నారు. కుందు పరివాహక ప్రాంతం అంతా కూడా ముంపుకు గురవుతా ఉంది. అది ముంపుకు గురవుతుందనే పేరుతోటి దాన్ని లోతు తీసి అక్కడున్న ఇసుకనంతా కూడా తవ్వేసే కార్యక్రమం ప్రభుత్వం చేపట్టింది. కనుక అటువంటి వృధా కార్యక్రమానికంటే కూడా మొత్తం డబ్బుల్ని ఈ కాలువ సామర్థ్యాన్ని పెంచడానికి ప్రభుత్వం వినియోగిస్తే నిరంతరాయంగా సోమశిలకి నీళ్లు అందుతాయి. సోమశిల నుంచి కండలేరుకి వెళ్తాయి, చెన్నైకి వెళ్తాయి. కనుక ఈ కాలువ సామర్థ్యాన్ని పెంచాలని చెప్పేసి మేము రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తా ఉన్నాం.